చరిత్ర కందని కాలంలో దివ్యజ్ఞాన సంపన్నులైన మహర్షులు మనకు అందించిన జ్ఞానమే వేదం. మహామహిమాన్వితులైన ఆ మహర్షుల ద్వారా భగవంతుడు ఆవిష్కరించిన నిత్య సత్యమే వేదం. ఇవి సాక్షాత్తు భగవంతుడి ముఖతః వచ్చినవి కనుకే వేదాన్ని అపౌరుషేయం అంటారు. ఋగ్వేదమును అగ్ని, యజుర్వేదమును వాయువు, సామవేదాన్ని ఆదిత్యుడు, అథర్వణ వేదాన్ని అంగీరసుడు ఆ పరమపురుషుని నుండి హృదయములో దర్శించారు. వేదం అనే పునాదిపై ఎన్నో ధర్మహర్మ్యాలు వెలిశాయి. అందుకే సమస్త సాహిత్యానికి, ధర్మానికి, సంస్కృతికి వేదం మూలాధారమని మన విశ్వాసం. అటువంటి వేదంలో అనేక భాగాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనవి మొదటిది వేద సంహితలు. ఋక్సంహిత, కృష్ణయజుస్సంహిత, శుక్లయజుస్సంహిత, సామ సంహిత, అథర్వ సంహిత అని మనకు ఐదు సంహితలు ఉన్నాయి. వేదాలు నాలుగే అయినా యజుర్వేదంలో ఉండే కృష్ణ శుక్ల భేదంతో ఐదు సంహితలుగా ఏర్పడ్డాయి. ఈ సంహితలనే మంత్రభాగం అంటారు. అంతేకాదు, ప్రతి సంహితలోనూ కొన్ని శాఖలు కూడా ఉంటాయి. ఇక రెండవది బ్రాహ్మణాలు. సంహితలు గల ప్రతి శాఖకు బ్రాహ్మణ గ్రంథాలుండేవి. నశించిపోయిన శాఖలు నశించిపోగా మనకిప్పుడు కొన్ని బ్రాహ్మణ గ్రంథాలు మాత్రమే లభ్యమవుతున్నాయి. మంత్రభాగానికి వ్యాఖ్యాన రూపాలే బ్రాహ్మణాలు. వీటిలో ఐతరేయ బ్రాహ్మణము, తైత్తరీయ బ్రాహ్మణము, శతపథ బ్రాహ్మణము మొదలైనవి కొన్ని బ్రాహ్మణాల పేర్లు. ఇక మూడవది ఆరణ్యకాలు. బ్రాహ్మణ గ్రంథాలలానే పద్యగద్యమయమైనవి ఆరణ్యకాలు. వానప్రస్థాశ్రమం స్వీకరించిన వారు అరణ్యాలలో అధ్యయనం చేయటం వలన వీటికి ఆరణ్యకాలని పేరు వచ్చింది. వీటిలో కర్మకాండ యొక్క చరమదశ, బ్రహ్మకాండ యొక్క ప్రారంభ దశ మనకు కనపడుతుంది. బ్రహ్మకాండ అంటే వేదాంతం. ఆరణ్యకాల్లో యజ్ఞయాగాదులకు, ధర్మాచారాలకు సంబంధించిన ఎన్నో విశేషాలు వివరింపబడతాయి. ఐతరేయారణ్యకం, తైత్తరీయారణ్యకం మొదలైనవి ప్రసిద్ధ ఆరణ్యకాలు.
ఇకపోతే నాలుగవది మనమందరం ఎప్పుడూ వింటూ ఉండేది ఉపనిషత్తులు. ధర్మార్థ కామమోక్షాలు నాలుగు పురుషార్థాలు. ఇవి విద్యా వివేకాల చేత సంపాదించదగినవి. అటువంటి విద్యలు రెండు రకాలు. అవే పర, అపర. నాలుగు వేదాలను అపర విద్యగా పిలుస్తారు. వీటితో మొదటి మూడు పురుషార్థాలను సాధించవచ్చు. కానీ పరమ పురుషార్థమైన మోక్షాన్ని అపర విద్య సాధించలేదు. ఉపనిషత్తులలో చెప్పబడిన పరవిద్య ద్వారా మాత్రమే అది సాధ్యం. ఈ ఉపనిషత్తులకే వేదాంతం అని పేరు. ఇవి నూట ఎనిమిది ఉపనిషత్తులు కాగా త్రిమతాచార్యులు భాష్యం చేసినవి ఈశాది పది ఉపనిషత్తులు. వీటినే దశోపనిషత్తులు అంటారు. ఇక ఈ వేదార్థాన్ని క్రమబద్ధంగా తెలుసుకోవటానికి, ఆచరణలో పెట్టడానికి ఉపయోగించేవి వేదాంగాలు. ఇవి మొత్తం ఆరు. అందుకే వీటిని షడాంగాలు అంటారు. అవే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము. వీటిల్లో కొన్ని వేదార్థాన్ని తెలుసుకోవటానికి ఉపయోగిస్తే మరికొన్ని వేదం చేత ప్రతిపాదించబడిన ధర్మాన్ని అనుష్ఠించడానికి సహాయం చేస్తాయి. అటువంటి వేదానికి ఎన్నో శాఖలు ఉండగా వాటిలో చాలా వరకు లుప్తమైపోయి, అంటే లేకుండా పోయి కొన్ని మాత్రమే మనకు లభ్యమవుతున్నాయి. అలా ప్రతి వేదంలో మనకు దొరుకుతున్న శాఖలు చాలా తక్కువ. ఇరవై ఒక్క ప్రధాన శాఖలున్న ఋగ్వేదానికి నేడు అందుబాటులో ఉన్న శాఖలు కేవలం రెండు. అంటే పంతొమ్మిది ప్రధాన శాఖలు కాలగర్భంలో కలిసిపోయాయి. అదేవిధంగా ఇరవై ఉపశాఖల పేర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇది ఋగ్వేదానికి ప్రస్తుతం ఉన్న స్థితి. ఇక కృష్ణ యజుర్వేదానికి ఎనభై ఆరు శాఖలున్నట్లు ప్రసిద్ధి. వాటిలో ఎనభై రెండు శాఖలు లుప్తమైపోయాయి. వీటిలో కూడా కొన్నింటికి మాత్రమే పేర్లు మిగిలాయి, మరికొన్నింటికి అవి కూడా లేవు. మొత్తంగా ఇప్పుడు అందుబాటులో ఉన్న శాఖలు కేవలం నాలుగు మాత్రమే. ఇక శుక్ల యజుర్వేదానికి పదిహేడు ప్రధాన శాఖలు మరియు ఇరవై ఆరు ఉపశాఖలు ఉండేవి. కానీ ఇప్పుడు రెండు శాఖలు మాత్రమే లభ్యమవుతున్నాయి. ఇరవై ఆరు ఉపశాఖలు కూడా లుప్తమైపోయాయి. ఇలా మొత్తం శాఖలు ఉపశాఖలు అన్నీ కలిపి నలభై ఒక్క శాఖలు లేకుండా పోయాయి.
సామవేదానికి వెయ్యి శాఖలుండేవి. కానీ ప్రస్తుతం లభ్యమవుతున్నవి కేవలం మూడు శాఖలు మాత్రమే. గౌతమ శాఖ, శార్దూల శాఖ కూడా లుప్తమైపోయి చాలా కాలం గడిచాయని చెబుతారు. మొత్తం మీద సామవేదంలో తొమ్మిది వందల తొంభై ఏడు శాఖలు లుప్తమైపోయాయి. అథర్వవేదానికి తొమ్మిది ప్రధాన శాఖలు ఉండగా అందులో ఏడు శాఖలు నశించిపోగా ఇప్పుడు రెండు శాఖలు మాత్రమే లభ్యమవుతున్నాయి. గతంలో చతుర్వేదాలన్నీ ఇలాగే కలిసిపోయి ఏకరాశిగా మారిపోయి వేద ప్రచారం మందగించిన సమయంలో సాక్షాత్ విష్ణు స్వరూపులైన వ్యాసుల వారు వేదాలను విభజన చేసి ఋగ్వేదాన్ని ప్రచారం చేసే బాధ్యత పైలుడు అనే ఋషికి అప్పగించారు. ఋగ్వేదంలో ఉండే మంత్రాలకు రుక్కులు అని పేరు. ఇవి ఛందోబద్ధంగా ఉంటాయి. యజుర్వేదాన్ని వైశంపాయన మహర్షికి అప్పగించారు. యజుర్వేదం ఇంద్రియాలతో చేసే కర్మల విధానాన్ని తెలుపుతోంది. ఇందులో యజ్ఞయాగాదులకు సంబంధించిన వివరణ ఉంటుంది. మూడవదైన సామవేదం వ్యాప్తి చేసే బాధ్యత జైమిని మునికి ఇవ్వబడింది. సామం అంటే గానం అని అర్థం. సామవేదం సంగీతానికి సంబంధించినది. ఇది నాలుగు వేదాలలో చిన్నది. ఇక నాలుగవదైన అథర్వణ వేదం వ్యాప్తికి సుమంతుడు అనే ఋషిని నియమించారు వ్యాసుల వారు. అథర్వణ వేదంలో యుద్ధ విద్యలు, పౌరధర్మాలు, ఆరోగ్యం, ఆయుర్వేదం, రాజ్యం, రాజ్యాంగం, రాజకీయ వ్యవస్థల గురించిన వర్ణనలు మొదలైనవి ఉంటాయి. అనంతమైన విజ్ఞానాన్ని తమలో నిబిడీకృతం చేసుకున్న వేదం మానవుల యొక్క ఐహిక, పారమార్థిక, ఆధ్యాత్మిక విషయాలన్నింటిని గురించి చెప్పాయి. సత్యధర్మాలతో గడిపే జీవనయానానికి కావలసిన అనేక మంత్రాలను, స్తోత్రాలను మనకు అందించాయి వేదాలు. అటువంటి జీవన విలువలే నేడు మనకు యజ్ఞయాగాదులు, పూజలు, వ్రతాలుగా మారాయి. వేదాలకు గాంధర్వ వేదం, ఆయుర్వేదం, ధనుర్వేదం, అర్ధవేదం అని ఉపవేదాలు కూడా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఇంత విజ్ఞానం బూడిదలో పోసిన పన్నీరులా అయిపోయినా మన సమాజానికి ఏమీ పట్టలేదు. మనమెంత పోగొట్టుకున్నామనే విషయం కూడా తెలియనంత నిద్రావస్థలో ఉన్నాం మనమందరం.
మనకు దొరుకుతున్న ఈ కొద్ది శాఖల ద్వారానే వేదాలలోని సంస్కృతిని, విజ్ఞానాన్ని చూసి మనం ఎంత ఆశ్చర్యపోతున్నామే. మరి నశించిపోయిన మన గ్రంథాలలో ఇంకెంత విజ్ఞానం కాలగర్భంలో కలిసిపోయిందో, ఎన్ని నిత్య సత్యాల పేర్లు కూడా లేకుండా అడుగంటిపోయాయో అర్థమవుతుందా? మన దౌర్భాగ్యానికి మనం ఎంత బాధపడాలి. బాధపడాలి కాదు, చప్పట్లు కొట్టుకోవాలి మనకి మనమే. ఒకప్పుడు ప్రపంచంలోని మానవులందరికీ సంస్కృతిని, సభ్యతను ఆచార్య స్థానంలో ఉండి నేర్పించిన భారతదేశం అంతర్జాతీయ పుస్తక భాండాగారంలో మొట్టమొదటి పుస్తకం ఋగ్వేదమని విదేశీయులే మన జ్ఞానాన్ని ప్రశంసించారు. భారతీయ ప్రాచీన వాంగ్మయ గొప్పతనాన్ని మనవాళ్లు చెబితే మనం నిర్లక్ష్యం చేస్తాం. అదే ఒక పాశ్చాత్యుడు మీ పూర్వీకులు గొప్పవాళ్ళు, మీ ప్రాచీన విజ్ఞానం ఇంత గొప్పది అని చెబితే అప్పుడు మాత్రం అబ్బా ఆహా అంటాం. అలా ఆశ్చర్యపడటం మానిన రోజు, మన వేద గ్రంథాల గొప్పతనం తెలుసుకున్న రోజు మన ధర్మానికి మరలా పునర్వైభవం వస్తుంది. ఈ గడ్డపై పుట్టిన ప్రతి ఒక్కరూ వేద విజ్ఞానం నాకు వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తి, దానిని సంరక్షించి లోకక్షేమానికి వాడే బాధ్యత నాపై ఉంది. ఇది నాకు జన్మతః సిద్ధించిన కర్తవ్యం. ఈ వేదనిధికి నేను ధర్మకర్తను అని ప్రతిజ్ఞ చేసి తీరాలి. అలా నువ్వు గుర్తించి నీ వేదాల గురించి తెలుసుకున్న రోజు ప్రపంచం మొత్తం నీ జ్ఞానానికి తల వంచుతుంది. అటువంటి మార్పు అందరిలో రావాలని, దానికి ఇదే ముహూర్తం కావాలని హిందూ జనశక్తి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మీ అందరూ భాగస్వాములు అవ్వాలని, మీ సహాయ సహకారాలు ఉండాలని, ఈ వీడియో మరింత మందికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అటువంటి పవిత్ర సమయం కోసం ఎదురు చూద్దాం. కృణ్వంతో విశ్వమార్యాం. హరి ఓం.